విదేశాల్లో thanks giving day అంటారు, అలాగే మనకున్నది తెలుగు పండుగ సంక్రాంతి. అందరూ కలుస్తూ ఉంటాము, ఫ్రెండ్స్తోనూ చుట్టాలతోనూ అందరితోనూ చాలా హ్యాపీగా మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటాం. కానీ ఒకప్పుడు మనం లేని ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఈ మధ్య అధికంగా బాధపడుతూ ఉంటారు. చాలామంది వచ్చారు నాకు పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ గ్యాస్ ప్రాబ్లం గొంతులోకి వచ్చేస్తుంది, గుండె గుండె పట్టేస్తుంది, కడుపు ఉబ్బరంగా ఉంది, అన్ని రకాలు చెప్తూ ఉంటారు. సరే, కొంతమంది నా పేషెంట్స్కి సంక్రాంతి ముందు ఏ విధంగా బాధపడవసరం లేదు, ఈ ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్తూ ఉంటాను. సరే, ఎందువల్ల వస్తుందంటే కంటామినేషన్స్, మనం ఉన్న తీసుకునే ఆర్గానిక్ ఫుడ్ కాకుండా చాలా కంటామినేషన్స్ ఉండటం వల్ల వస్తుంది. రెండోది, ఎన్ని టెస్టులు చేయించుకున్నా తెలియట్లేదు, ఇంకేమైనా తెలుస్తుందా, ఇంకేమైనా బెటర్గా ట్యాబ్లెట్స్ ఇవ్వగలరా, సంక్రాంతి ఇంకా బాగా ఎంజాయ్ చేయగలరా నేను. సో లేటెస్ట్గా ఉన్న టెక్నాలజీ ఇది బ్రావో క్యాప్సూల్ అంటారు. So I just show you. So దీంట్లో ఏంటంటే చిన్న క్యాప్సూల్ లాగా ఉంటుంది, ఎంత గ్యాస్ వస్తుంది ఏంటని మనకి యాక్చువల్లీ చెప్తుంది. సో దీన్ని ట్విస్ట్ చేసి మనం గ్యాస్ పైప్ లోపల ఎంత ఉందో తెలుసుకునే టెక్నాలజీ. ఇలాంటి టెస్టులు చాలా ఉన్నాయి. ఎన్ని టెస్టులు చేసినా ఎండోస్కోపీ తెలుసా తెలియలేదు, నాకు pH Impedance కావాలి అని అంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ యొక్క ఫైవ్ డేస్ మీకోసం స్పెషల్ ఆఫర్ pH Impedance మామూలుగా పన్నెండు వేలు ఉన్నది, ఆరు వేలకు మాత్రమే చేస్తాను, fifty percent offer. Thank you very much.